జై భీమ్. నేను బెర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. సోదరి సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం, ఎస్సీ వర్గీకరణ అంశం, ఈ రెండాటిని ప్యారలల్గా చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏమన్నా రాజకీయం చేస్తుందా, ఏమన్నా కథ నడిపిస్తుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో బలంగా ఉద్యమాలు, అదేవిధంగా ఆందోళన కార్యక్రమాలు, దీని మీద చర్చ బలంగా నడుస్తున్న క్రమంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం సంభవించడం జరిగింది. ఆ తర్వాత నుంచి పూర్తిగా ఇది కొంచెం జాగ్రత్తగా గట్టిగా హైలైట్ అవుతూ వస్తుంది. అదే సందర్భంలో దాని మాటున ఎస్సీ వర్గీకరణ అంశం ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్ళిపోతూ వస్తుంది. దీన్ని ఒకసారి కంపారిజన్ చేసి చూస్తే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి సంబంధించిన హత్య, యాక్సిడెంట్ అన్న దాని మీద ప్రజల్లో బలంగా చర్చ నడవడానికి గవర్నమెంట్ ఏమన్నా వెనకాల ఉండి పనిచేస్తుందా అన్న డౌట్ వచ్చింది నాకు. ఎందుకు వస్తుందంటే, నిన్న కాక మొన్న ఒక సంఘటన జరిగింది గుడ్ ఫ్రైడే రోజున. ఇప్పుడు సాధారణంగా క్రైస్తవులందరూ ఒక ఆచారం ఏం చేస్తారంటే, ఎవరైనా చనిపోయిన ప్లేస్లో గుడ్ ఫ్రైడే కానీ ఈస్టర్ రోజున ఈ క్యాండిల్స్ అవి వెలిగించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళకి నివాళులు అర్పించడం లాంటిది ఏదో అని అనుకొని ఆ సందర్భంగా చేస్తారు. అదే సందర్భంలో గుడ్ ఫ్రైడే రోజున క్యాండిల్స్ అవి వెలిగించారంట. అక్కడ వెలిగించడం అనేది సాధారణంగా మామూలు సాధారణమైన విషయం. ఎందుకంటే క్యాండిల్స్ వెలిగిస్తారు, నమస్కారం దండం పెట్టుకుంటారు, ఒకవేళ వీలైతే ప్రార్థన చేసుకుంటారు, అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అది సహజమైన విషయం. అదే సందర్భంలో హర్ష కుమార్ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అది సింపుల్గా అయిపోవాల్సిన సబ్జెక్ట్ని ఆ రోజు పోలీసు వారు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారగణం అంతా కూడా అక్కడికి వచ్చి దాన్ని చాలా పెద్ద ఇష్యూ చేసి హర్ష కుమార్ గారిని చాలా క్రూరమైన పద్ధతిలో అరెస్ట్ చేయడం, తీసుకెళ్ళి ఎక్కడెక్కడ తీసుకెళ్ళడం, ఒక పెద్ద హైడ్రామాను క్రియేట్ చేసి అదొక పెద్ద ఇష్యూ కింద తీసుకొచ్చారు. చాలా సౌమ్యంగా సామరస్యంగా వెళ్ళిపోవాల్సిన ఆ సబ్జెక్ట్ని అది చాలా పెద్ద ఇన్సిడెంట్లో తయారు చేశారు. ఆ మరుసటి రోజు నాడు పేపర్లో ఏమొచ్చిందంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆర్డినెన్స్ వచ్చింది. అయితే ప్రజలందరూ కూడా దీనికన్నా కూడా ఏది ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన సబ్జెక్ట్ అంతటి పక్కన పెట్టి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి సబ్జెక్ట్ గురించి చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ జరగాలంటే రాజీవ్ రంజన్ మిశ్రా గారికి సంబంధించిన రిపోర్ట్ను బేస్ చేసుకొని జరుగుతుంది. అసలు రిపోర్ట్ ఏమొచ్చిందో ఎవరు అడగట్లేదు. అందరూ ఏమడుగుతున్నారంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైనా అడుగుతున్నారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లు ఏంటి, యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎక్కడెక్కడ ఆయన వీడియోలు తీశారు, ఇవి అన్నీ మాట్లాడుతున్నారు తప్ప అసలు వర్గీకరణ అనేది ఎలా చేయాలి, క్యాస్ట్ సెన్సస్ జరిగిందా లేదా, కులాల ఆధారంగా జనాభా సేకరణ లేకుండా ఇప్పుడు six six point five percent, seven point five percent, one percent, one percent ఈ లెక్కలు ఎలా తీశారు మీరు? ఎంత జనాభా ఉన్నారో తెలియకుండా లెక్కలు ఎలా తీయగలిగారు మీరు? దాంట్లో సామాజిక లెక్కలు ఎలా తీశారు, ఆర్థికపరమైన లెక్కలు ఎలా తీశారు, ఇవేమి అడగట్లేదు. అందరూ ఏమడుగుతున్నారంటే ఎక్కడెక్కడ సీసీ ఫుటేజ్లు తీశారు, ఎక్కడెక్కడ హాల్ట్ ఉన్నారు, ఈ మాత్రమే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ సబ్జెక్ట్ను వదిలేయమని నేను చెప్పట్లేదు. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి సంబంధించింది హత్య, యాక్సిడెంట్ అన్న దానికి సంబంధించి మాట్లాడుతున్నాం, చర్చిస్తున్నాం, దానికి సంబంధించి అది నడుస్తూ ఉంటుంది. ఇది ఎస్సీ వర్గీకరణ అంశం మన పిల్లల భవిష్యత్తు గురించి, మన అందరి భవిష్యత్తు గురించి ఆధారపడి ఉన్న సబ్జెక్టు, చాలా కీలకమైన సబ్జెక్ట్ ఇది.
దేశ భవిష్యత్తునే నిర్దేశించే సబ్జెక్ట్. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల వరకు పరిమితం అయ్యే పరిస్థితి కాదు ఇది. మొత్తం దేశం అంతా కూడా విభజించగలిగే పరిస్థితిని తీసుకురావడం కోసం ఇక్కడ ఒక ప్రారంభం చేశారు. ఇది ఈ సబ్జెక్ట్లో ఇదంతా కూడా చర్చ అంతా పూర్తిగా పక్కదో పట్టినట్టు చాలా క్లియర్ కాబడుతుంది. ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది ఎస్సీస్ లో హైలైట్ చేసుకుంటా, అది మొత్తం జనాభా అంతటిలోకి వెళ్ళకుండా ఎస్సీస్ లోనే హైలైట్ చేసుకుంటా, దాని మాటున కింద చాప కింద నీరులాగా ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ఎస్సీ రిజర్వేషన్ సంబంధించిన అన్ని కూడా రాష్ట్రపతికి పంపించడం, గవర్నర్కి పంపించడం, ఆర్డినెన్స్ క్లియర్ చేసుకోవడం, దీని మీద మంత్రివర్గ సమావేశం చేసుకోవడం, మొత్తం స్టెప్ బై స్టెప్ అంతా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇలా చేసుకుంటే క్రమంలో అక్కడ ఏ వీడియోలు రిలీజ్ చేయడం, లేదా ఐజీ ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ఇదంతా ఇది చేయడం, అక్కడ అది చేయడం, ఇక్కడ ఇది చేయడం, అక్కడ అది చేయడం, ఈ రెండాటిని సరిపోల్చుకుంటా ఒక కథ నడిపిస్తా, ఒక రాజకీయం నడిపిస్తా మొత్తం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని దాదాపు పూర్తిగా చేసినట్టే. ఈ రోజు వచ్చిన డిఎస్సి ప్రకటనలో కూడా వర్గీకరణ ఆధారంగా చేశామని చెప్తున్నారు. దీని గురించి అందరూ మాట్లాడడం మానేసి ఈ రోజు ఈస్టర్ దానికి సంబంధించి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి హత్య, యాక్సిడెంట్ అన్న దాని మీద చర్చ జరుగుతున్నారు తప్ప ఈ ఆర్డినెన్స్ గురించి కూడా ఎవరు మాట్లాడట్లేదు. ఇది ప్రభుత్వం ఆడిస్తున్న ఒక డ్రామా లేదా ఒక రాజకీయం లేదా వాళ్ళు నడిపిస్తున్న ఒక కథల. ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం, బీజేపీ, తెలుగుదేశం, జనసేన వీళ్ళు పూర్తిగా వన్ సైడ్ నడిపిస్తున్నారు. ఇది లౌకిక భారతదేశం అన్న విషయాన్ని కూడా మర్చిపోతున్నారు. ఆ విషయం మనకు అందరికీ తెలిసిందే. వీళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితుల్ని, పరిణామాలను అన్నింటినీ కూడా అటు మేధావులు దీని గురించి నోరు మీద పట్టలేదు, ఇటు ప్రజలు దీని గురించి చర్చించట్లేదు. దీనికి సంబంధించి స్వతంత్ర జనతా పార్టీ తరఫున నుంచి మేము చెప్పేది ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి అంశం మీద హైకోర్టులో పిల్లేయడం జరిగింది. కేఏ పాల్ గారు, హర్ష్ కుమార్ గారు గట్టిగా వాయిస్ ఇస్తున్నారు, గవర్నమెంట్ మీద చాలా స్ట్రాంగ్ ఇస్తున్నారు వాయిస్, ఇది నడుస్తుంది. అదే సందర్భంలో ప్రజలు, మేధావులు అందరూ కూడా మాట్లాడాల్సింది ఏంటంటే, అసలు ఎస్సీ వర్గీకరణ ఏ బేస్ మీద చేశారు, క్యాస్ట్ సెన్సస్ లేకుండా అలా చేశారు. టూ థౌజండ్ లెవెన్లో కూడా ఎస్సీ సెన్సస్ చేశారు తప్ప ఇంటర్నల్ క్యాస్ట్ సెన్సస్ చేయలేదు కదా. ఇప్పుడు క్యాస్ట్ సెన్సస్ అనేది లేకుండా ఎస్సీలలో ఎవరెవరు ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియకుండా ఎన్ని ఎలా చేస్తారు? అసలు రాజీవ్ రంజన్ మిశ్రా గారికి సంబంధించిన రిపోర్టు, ఆయన ఏ రిపోర్ట్ ఇచ్చారన్నది కూడా ఇప్పుడు దాకా బయటకు చెప్పలేదు. అధికారం మా చేతిలో ఉంది, మేము ఏదైనా చేస్తామనే పద్ధతిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైన చర్యని స్వతంత్ర జనతా పార్టీ ఖండిస్తుంది. ప్రజలు కూడా కొంచెం తెలివిగా ఆలోచించండి, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నది కూడా తెలివిగా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరినీ కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.